మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మీడియా సమావేశంలో నిర్వహించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే జీ మధుసూదర్ రెడ్డి మాట్లాడుతూ రైతుల పండుగ సదస్సు విజయవంతం చేసినందుకు రైతు సోదరులకు అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ తెలియజేశారు మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల రూపాయలు ఫండ్స్ కేటాయిస్తానని నిన్న జరిగిన సభలో మంత్రులందరి సమక్షంలో ప్రజలకు తెలియజేశారు అని మీడియా సమావేశంలో చెప్పుకొచ్చారు ఆనంద్ కుమార్ గౌడ్ గారు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు గ్రంథాలయ చైర్మన్ నర్సిమారెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు చంద్రకుమార్ గారు పిసిసి అధికార ప్రతినిధి జై గారు మైనార్టీ మా జిల్లా అధ్యక్షులు ఫయాజ్ గారికి మన చాపల సంఘం అధ్యక్షులు అంజన్న గారికి పల్లి ఆంజనేయ గారికి రాముల యాదవ్ గారికి సిరాజ్ ఖాద్రి గారికి ముఖ్యంగా మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ముందుగా నిన్న కనీ విని ఎరుకని రీతిలో మన పాలమూరు గడ్డ మీద జరిగిన రైతు సభ పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు దాంట్లో భాగస్థులైన రైతు సోదరులకు రైతు సోదరీమనులకు పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మామూనార్ జిల్లా ప్రజానికానికి అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు మా పాత్రికేయ మిత్రులకు అధికారులకు పోలీస్ అధికారికి పోలీస్ అధికారులకు ఇతర రెవెన్యూ అధికారులకు ముఖ్యంగా మామూలనార్ జిల్లా కలెక్టర్ గారికి మామూనార్ ఎస్పీ గారికి అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ప్రతి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మొదటిసారిగా అంటే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఇంత పెద్ద ఎత్తున ఒక రైతులతోన పెట్టిన సభ ఇంత సక్సెస్ కావడం అనేది మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఈరోజు మీరు నిన్న చూసినారు మన పాలమూరు బొద్దుబిడ్డ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో పాటు సహచర మంత్రివర్గం అందరూ కూడా డిప్యూటీ సీఎం గారు ఇతర మంత్రులు అందరూ కూడా నిన్నటి రైతు పండుగకు వచ్చి మన పాలమూరు బిడ్డలను ఆశీర్వదించిన విషయం మీరు అందరూ కూడా చూస్తుంటారు ముఖ్యంగా నిన్న సభ రైతుల కోసం నిర్వహించిన సభ దాంట్లో పెద్ద ఎత్తున రైతులే మేము అంటే మేము చెప్పిన దానికంటే ఎక్కువ మేము ఊహించిన దానికంటే ఎక్కువ మేము లక్ష మంది రైతులను సభ పెట్టి నిర్వహించాలని చెప్పి మేము నిర్ణయం తీసుకుంటే దానికి రెట్టింపుగా నిన్న ఆ మీటింగ్కు ప్రజలు ముఖ్యంగా రైతులు రావడం చాలా సంతోషదాయకం ఇది ఒకటి నిన్నటి సభనే నిదర్శనం మేము చేస్తున్న ఈ ప్రజాపాలనను మేము చేస్తున్న పనులను ప్రజలు ఆశీర్వదిస్తున్నారు అనడానికి మేము చేస్తున్న అంటే మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చిన సందర్భంగా ఈ సభ పెట్టాము ఆ మీటింగ్ లో రైతులు పాల్గొని వాళ్ళ హర్షాన్ని కూడా వ్యతిరేక అంటే హర్షాన్ని కూడా వాళ్ళ వాళ్ళను వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేయడం కూడా హర్షించదగ్గ విషయం ముఖ్యంగా మీటింగ్ కంప్లీట్ అయ్యే వరకు మీటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మీటింగ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా సభకు వచ్చిన ప్రజలందరూ ముఖ్యంగా రైతులు కదలకుండా కూర్చొని ముఖ్యమంత్రి గారి ప్రసంగం తర్వాతనే వెళ్ళడం అనేది అదొక పెద్ద శుభ సూచకం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టి ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నాలు ఎన్నో చేశారు ఈ మధ్య కాలంలో ముఖ్యంగా రైతులను రుణమాఫీ విషయంలో కానీ రైతు బంధు విషయంలో కానీ అదేవిధంగా బోనస్ విషయంలో రైతులను తప్పుదాన్ని పట్టించే ప్రయత్నం పెద్ద ఎత్తున బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేయడం జరిగింది ముఖ్యంగా మా గ్యారెంటీల విషయంలో కూడా తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది కానీ అవన్నీ ఏవి పట్టించుకోకుండా ప్రజలు నిన్న మా మీటింగ్ సక్సెస్ చేసిన వెంటనే ఈరోజు మేము ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా గొప్పగా అమలైతా ఉన్నాయి ప్రజలు దాన్ని ఆశీర్వదిస్తున్నారని చెప్పేసి మా ప్రభుత్వాన్ని మా ప్రజాపాలన ఈ వన్ ఇయర్ ప్రజాపాలనలో మేము చేసిన మంచి పనులన్నీ కూడా ఈరోజు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు అనడానికి నిన్నటి సభ విజయవంతంగా నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా ఒక పాలమూరు బిడ్డగా మేమందరం ఈరోజు గర్వపడతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన మీరు విషయాలన్నీ కూడా మయున్నారి విషయంలో ప్రత్యేకంగా పాలమూరు వెనుకబడ్డ జిల్లాకు చరిత్రలో ఇక్కడ పెద్దలు ఉన్నారు మీకు అందరికీ కూడా తెలుసు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందు గతంలో చాలా ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్నారు వివిధ వివిధ పార్టీలలో సంబంధించిన ముఖ్యమంత్రులు ఉన్నారు కానీ ఎవరు కూడా మన మంగున్న జిల్లాను పట్టించుకున్న పాపన పోలే ఎప్పుడు వెనుకబడ్డ జిల్లాగానే ఈ జిల్లాను వాళ్ళు చూసిరు తప్ప మైబూనార్ వెనకబడ్డది కాబట్టి మైబునార్ను ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని ఎవరు కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరచలేదు కానీ ఈరోజు మన పాలమూరు ముద్దు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు నేను పాలమూరు అభివృద్ధికి కేటాయిస్తా అట్లా ఈ ఐదు ఐదు సంవత్సరాల కాలంలో లక్ష కోట్ల రూపాయలు నేను పాలమూరు అభివృద్ధికి కేటాయిస్తా అని చెప్పేసి మంత్రివర్గ సహచరుల అనుమతితో చెప్పడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఆ ప్రకటన పట్ల మేమందరం మామూనార్ జిల్లా ప్రజల తరఫున ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మామూనార్ జిల్లా రైతాంగం పట్ల కాని మామూనార్ జిల్లా నిరుద్యోగ యువత పట్ల కానీ నిరుద్యోగ తరఫున కానీ మామూలు జిల్లా విద్య అంటే నిరుద్యోగ యువత తరపున అందరి తరఫున ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఏ ముఖ్యమంత్రి కూడా చేయని గొప్ప ప్రకటన ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేయడము అది పాలమూరు జిల్లాను అభివృద్ధి చేస్తా అని చెప్పేసి అందరి సహచరుల మంత్రుల అనుమతితో చెప్పడం అనేది ఒక గొప్ప విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మీతో నేను పంచుకుంటా ఉన్నా ఈ విషయాన్ని పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదే కాకుండా పాలమూరు జిల్లాలో పెండింగ్ పనులు ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేస్తాము ఇరవై లక్షల ఎకరాల అదనంగా ఆయకట్టుకు నీళ్ళు అందిస్తామని చెప్పేసి ఐదేళ్ల కాలంలో ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా ఆ విషయం పట్ల కూడా ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా ఈరోజు కృతజ్ఞత తెలియజేయాలని ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం సో ఈరోజు ఇంత మంచి అంటే నిజంగా పాలమూరు బిడ్డలు ఎవరైనా సరే ఈ విషయం పట్ల గర్వంగా వీలు కావాలి గర్వంగా అప్రిషియేట్ అంటే పార్టీలకు అతీతంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని అప్రిషియేట్ చేయాలని చెప్పేసి నిన్న మాట్లాడిన విషయాల పట్ల ముఖ్యమంత్రి గారి మాట్లాడిన విషయాల పట్ల అందరూ అప్రిషియేట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం కానీ ఈరోజు మీరు చూసింటారు నిన్న మీటింగ్ తర్వాత మన మహబూనార్ జిల్లాలో గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్న నీళ్ళ నిరంజన్ రెడ్డి గారు ఏదో ఒకటి ప్రతిపక్షాలకు ఏమైందంటే మంచి చేసినా వాళ్ళకి చెడుగానే కనిపిస్తుంది ప్రతిదీ విమర్శనే చేయాలనే ఆలోచనతోన ఈరోజు నిన్న నిరంజన్ రెడ్డి గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ అది రైతుల సభ కాదు రైతులను బెదిరించడానికి పెట్టిన సభ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు అది రైతులకు బెదిరించడానికి పెట్టిన సభ కాదు సార్ నేను స్వచ్ఛందంగా ఈరోజు మొత్తం ఈరోజు మీరు చూస్తా ఉన్నారు మీడియా మిత్రులే కాదు ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కూడా నిన్న మీటింగ్ చూసి అప్రిషియేట్ చేస్తా ఉన్నారు స్వచ్ఛందంగా రైతులు ఆడికి వచ్చారు ఎవరిని బెదిరియడానికి పెట్టింది ముఖ్యంగా పాలమూరుకు పాలమూరు ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచనతో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు దాన్ని అప్రిషియేట్ చేయాలి నిజంగా మీరు నిరంజన్ రెడ్డి గారు మీరు మైనా జిల్లా వాసి అయితే నిన్నటి ముఖ్యమంత్రి గారి మాటల పట్ల మీరు హర్షం వ్యక్తం చేసి అభినందించాలి విమర్శ అనేది కాదు మీరు అభినందించాలి నిన్న నిజంగా మీరు పాలమూరు బిడ్డగా అయితే మాత్రం కానీ మీరు విమర్శలే పనిగా పెట్టుకొని ప్రతిదీ విమర్శలు చేయడం అనేది తగదు మీ కాలంలో మీ మీ ఆయాంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు మరి మీరు ఇరవై ఎనిమిది వేల కోట్ల ఖర్చు చేశారు కదా మన ఖర్చు చేసి అక్కడ కాళేశ్వరము మనకంటే వన్ ఇయర్ క్రితం స్టార్ట్ అయిన కాళేశ్వరాన్ని కంప్లీట్ చేసుకుంటారు లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఇక్కడ ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసామని ఇరవై ఎనిమిది ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వాలి అదనంగా ఎక్కడ కూడా మీరు ఈ పదేళ్ల కాలంలో ఆయికట్టుకు నీళ్ళు ఇవ్వాలి చాలా పెండింగ్ పనులు ఉన్నాయి కేఎల్ఐ పెండింగ్లు అట్లే ఉన్నాయి మా కోయిల్సార్ ప్రాజెక్ట్ పెండింగ్ పనులు అట్లే ఉన్నాయి సముద్రం పెండింగ్ పనులు అట్లే ఉన్నాయి అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో ప్రజల సమక్షంలో మీడియా మిత్రుల సమక్షంలో పక్కన ఉన్న మంత్రుల మంత్రివర్గ సహచరుల సమక్షంలోనే పాలమూరు జిల్లాను నేను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా ఇరవై లక్షల ఎకరాల అదనపు ఆయకట్టుకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన పట్ల మీరు అక్ష్యం వ్యక్తం చేయాలి ఈ వన్ ఇయర్లో ఏం చేసిందని మీరు ఏదో మాట్లాడుతూ ఈ సంవత్సర కాలంలో కూడా ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి పనులు ముఖ్యంగా పాలమూరు జిల్లాకు సంబంధించి పాలమూరు జిల్లాకి రోజు లా కాలేజీ తీసుకురావడం జరిగింది ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావడం జరిగింది నా దగ్గర కురుమూర్తి స్వామి టెంపుల్ కు నూట పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది మా దగ్గర డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండు ముఖ్యమంత్రి గారు అదే ఈ ఈరోజు మక్తల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చిండు పాలమూరు జిల్లాలో ఇవి జరుగుతున్న అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు పాలమూరు జిల్లాకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నా నియోజకవర్గంలో మక్ద నియోజకవర్గంలో మననే శాంక్షన్ చేసినడు ఆ విషయాలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి పనులు అదే కాకుండా పెండింగ్ పనుల పూర్తికి సంబంధించిన రివ్యూ మీటింగ్స్ కూడా రెగ్యులర్గా పెట్టుకొని పెండింగ్ పనులు ప్రాజెక్టులు ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి కానీ కోవిల్సాగర్ కానీ ఎట్టింపాడు కానీ భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ ఇవన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టు పనులు ఆ ప్రాజెక్టుల కింద ఉన్న పెండింగ్ పనులని అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది దానికి సంబంధించిన రివ్యూస్ కూడా పెట్టడం జరిగింది ఈ సంవత్సరం చేసిన పనులు ఇక ముందు కూడా చేసే పనులు కూడా నిన్న ముఖ్యమంత్రి